Hi friends, welcome to our channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. టుడే మన టాపిక్ తెలుగు వ్యాకరణంలో విభక్తులు, ప్రత్యయాలు. తెలుగు వ్యాకరణంలో అన్ని టాపిక్స్ని నేను కవర్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ది ప్రథమా విభక్తి, డూమూవులు. డూమూవులు అంటేనే ప్రథమా విభక్తి. నెక్స్ట్ ద్వితీయ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి అనేవి వచ్చినప్పుడు అది ద్వితీయ విభక్తి. నెక్స్ట్ తృతీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్. చతుర్థి విభక్తి, కొరకున్ కై. పంచమి విభక్తి, వలన్ కంటెన్ పట్టి. వలన్ కంటెన్ పట్టి అని వస్తే పంచమి విభక్తి. నెక్స్ట్ షష్ఠి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల. నెక్స్ట్ సప్తమి విభక్తి, అందున్ నన్. నెక్స్ట్ సంబోధన విభక్తి అంటే ఓరి ఓయి ఓసి. Thank you.